వివిధ భారతి యూట్యూబ్ ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ సరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ పరమాత్మనే నమః. వసుదేవ సుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్భగవద్గీత అథ తృతీయోధ్యాయః కర్మయోగః. మనము ముందుగా ఇంతకుముందు భాగంలోని 39 మరియు 40వ శ్లోకములు ఒక్కసారి చదువుకుందాము. ఆవృతం జ్ఞానమేతేన జ్ఞానినో నిత్యవైరిణా కామరూపేణ కౌంతేయ దుష్పూరేణానలేన చ. ఇంద్రియాణి మనోబుద్ధిః అస్యాధిష్టానముచ్యతే ఏతైర్విమోహయత్యేషః జ్ఞానమావృత్య దేహినం. మనం ఇప్పుడు 41వ శ్లోకాన్ని నేర్చుకుందాము. నిన్ను నిదానంగా చెప్తాను, మీరు నాతో పలకండి. తస్మాత్ త్వమింద్రియాణ్యాదౌ నియమ్య భరతర్షభ పాప్మానం ప్రజహిహ్యేనం జ్ఞాన విజ్ఞాన నాశనం. తస్మాత్ త్వమింద్రియాణ్యాదౌ నియమ్య భరతర్షభ పాప్మానం ప్రజహిహ్యేనం జ్ఞాన విజ్ఞాన నాశనం. మనము 41వ శ్లోకం మొత్తాన్ని కలిపి చదువుకుందాం. తస్మాత్త్వమింద్రియాణ్యాదౌ నియమ్య భరతర్షభ పాప్మానం ప్రజహిహ్యేనం జ్ఞాన విజ్ఞాన నాశనం. తస్మాత్త్వమింద్రియాణ్యాదౌ నియమ్య భరతర్షభ పాప్మానం ప్రజహిహ్యేనం జ్ఞాన విజ్ఞాన నాశనం. తస్మాత్త్వమింద్రియాణ్యాదౌ నియమ్య భరతర్షభ పాప్మానం ప్రజహిహ్యేనం జ్ఞాన విజ్ఞాన నాశనం.
మనమిప్పుడు 41వ శ్లోకానికి తాత్పర్యాన్ని తెలుసుకుందాము. అందువల్ల భరతశ్రేష్ఠుడా, ముందుగా నీవు ఇంద్రియాలను నిగ్రహించి జ్ఞాన విజ్ఞానాలను నాశనం చేసే ఈ పాపిష్టి కామాన్ని నిర్మూలించు అని ఈ శ్లోకము యొక్క తాత్పర్యము.
మనం ఇప్పుడు 42వ శ్లోకాన్ని నేర్చుకుందాము. ఇంద్రియాణి పరాణ్యాహుః
ఇంద్రియేభ్యః పరం మనః మనసస్తు పరాబుద్ధిః యో బుద్ధేః పరతస్తు సః. ఇంద్రియాణి పరాణ్యాహుః ఇంద్రియేభ్యః పరం మనః మనసస్తు పరాబుద్ధిః యో బుద్ధేః పరతస్తు సః. మనము 42వ శ్లోకం మొత్తాన్ని కలిపి చదువుకుందాం. ఇంద్రియాణి పరాణ్యాహుః ఇంద్రియేభ్యః పరం మనః మనసస్తు పరాబుద్ధిః యో బుద్ధేః పరతస్తు సః. ఇంద్రియాణి పరాణ్యాహుః ఇంద్రియేభ్యః పరం మనః మనసస్తు పరాబుద్ధిః యో బుద్ధేః పరతస్తు సః.
ఇంద్రియాణి పరాణ్యాహుః ఇంద్రియేభ్యః పరం మనః మనసస్తు పరాబుద్ధిః యో బుద్ధేః పరతస్తు సః.
మనం ఇప్పుడు 42వ శ్లోకానికి తాత్పర్యాన్ని తెలుసుకుందాము. ఇంద్రియాలు గొప్పవని చెబుతారు. ఇంద్రియాల కన్నా అధికమైనది మనస్సు, మనస్సు కన్నా గొప్పది బుద్ధి, బుద్ధి కన్నా శ్రేష్టమైనది ఆత్మ అని ఈ శ్లోకము యొక్క తాత్పర్యము. మనం ఇప్పుడు 43వ శ్లోకాన్ని నేర్చుకుందాము. ఏవం బుద్ధేః పరం బుద్ధ్వా సంస్తభ్యాత్మాన మాత్మనా జహి శత్రుం మహాబాహో. ఏవం బుద్ధే పరం బుద్ధ్వా సంస్తభ్యాత్మానమాత్మనా జహి శత్రుం మహాబాహో కామరూపం దురాసదం. మనము 43వ శ్లోకం మొత్తాన్ని కలిపి చదువుకుందాం. ఏవం బుద్ధేః పరం బుద్ధ్వా సంస్తభ్యాత్మానమాత్మనా జహి శత్రుం మహాబాహో కామరూపం దురాసదం.
ఏవం బుద్ధే పరం బుద్ధ్వా సంస్తభ్యాత్మానమాత్మనా జహి శత్రుం మహాబాహో కామరూపం దురాసదం. ఏవం బుద్ధే పరం బుద్ధ్వా సంస్తభ్యాత్మానమాత్మనా జహి శత్రుం మహాబాహో కామరూపం దురాసదం. మనం ఇప్పుడు 43వ శ్లోకానికి తాత్పర్యాన్ని తెలుసుకుందాము. మహాబాహుడా, ఇలా ఆత్మను బుద్ధి కన్నా ఎక్కువైన దానిగా తెలుసుకుని నిన్ను నీవు నిగ్రహించుకుని కామరూపి అయిన ఈ జయింప వీలు కాని శత్రువులైన అరిషడ్వర్గాలను సంహరించు అని ఈ శ్లోకము యొక్క తాత్పర్యము.
ఓం ఇది శ్రీమద్భగవద్గీతాసు ఉపనిషత్సు బ్రహ్మ విద్యాయాం యోగశాస్త్రే శ్రీకృష్ణార్జున సంవాదే కర్మయోగో నామ తృతీయోధ్యాయః. తరువాయి భాగంలో కర్మయోగములోని మొత్తం 43 శ్లోకాలను ఒక్కసారి చదువుకుందాము.
సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.